కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. వారి జత నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుకరించవలసిందిగా శ్రీ అవారి ఆంతోని గారిని ఆహ్వానిస్తున్నాము.
నలభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. దాన్ని కిషోర్.
ఈ మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ అవారి ఆంతోని గారు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం,
కొంచెం
లైటింగ్ లో రావట్లేదంటున్నాను.
గుంటూరు జిల్లా. వారి జత నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రావాలి రైస్ సోదరులంతా రావాలి, త్వరగా రావాలి మీ బహుమతులు స్వీకరించడానికి రావాలి.
సరేనా లాస్ట్
ఎవరి బహుమతి వారే స్వీకరించాలి. ఓకే. రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గొలమారి సౌరెడ్డి గారు, కీర్తిశేషులు బోయపాటి ఆంద్రేయన్ రెడ్డి గారు, ఆంద్రేయస్ రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి మనములు గొలమారి జోజిరెడ్డి గారు మరియు గొలమారి చిన్నారోగ్య రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు
ఆగు ఇక.
గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్వీర్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. వారి జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
స్పెట్స్ ఇవ్వనా?
వచ్చిరా విజేతలు? ఓకే.
ఓకే. మూడవ బహుమతి
ఏనా?
అవును.
అయిపోయిందిగా. మూడో బహుమతి అండి. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మారు రాయపరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి కుమార్తె తిప్పన జయశీల్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
ఏ లేట్ అవుతుందిరా పాపం.
వారి జత నాలుగు వేల ఐదు వందల అరవై మూడు అడుగుల పదకొండు వందల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నెంబర్ కొట్టి నాలుగోది సార్.
నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కందుల రేజనమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల రాజారెడ్డి గారు, బిల్డర్, హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు.
ఇది ఉందా? ఫోన్ పే.
దీంట్లో నెంబర్ ఉంది, కవరింగ్ ఫోటో తీసుకోండి ఊరిని.
ఇయ్యను. ఎవరు రాలేదు, మనం ఇయ్యాలి.
బాబు దీనికి కొట్టండి అయ్యా నెంబర్కి. అయిపోయిన తర్వాత ఇదిగో నెంబరు
పోస్తుంది, అయిపోయిందమ్మా.
తొంభై తొమ్మిది.
చెప్పండి. ఆగా, ఇది అయిపోని.
ఆగ్రా బాబు నీకు ఇస్తాం కానీ
దీని దానికి క్లియర్ కానీ కనీసం హడావుడి.
ఐదో ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గోపు ఎన్న ప్రతాప్ రెడ్డి గారు, బ్యాంక్ మేనేజర్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
నాడికి లేదు, చిన్నానికి కాదు, ఎట్లా పోతుంది? మూడోది నాలుగోది రాజేశ్వరరెడ్డి పోవాలి.
ఆరో బహుమతి
అయిపోయి లాగన్నా.
ఓకే అట్లాగే బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని పుట్టంరెడ్డి అద్వైత రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
బాలా ఇట్రా ఇర్రా. నువ్వు ఉండాలా దీనికి?
ఈ ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు.
ఏడవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తిరుమల రెడ్డి చౌరెడ్డి మగ్దలీనమ్మ గారు జ్ఞాపకార్థం వారి కుమారులు తిరుమల రెడ్డి గారు, పెద్దబాల రెడ్డి గారు మరియు వారి కోడలు ఆంతోని మేరీ గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు
తిరుమల రెడ్డి బాలరెడ్డి గారికి మా శుభోదయ యువజన సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం మా యువ యువజన సంఘం సభ్యులు అడిగిన వెంటనే లేదు అనకుండా ప్రైజులు ఇచ్చే దాత తిరుమల రెడ్డి బాలరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రైజ్ ఇచ్చిపోతుండు. ఈ సిక్స్టీ ప్లస్ ఏజీలో ఇంత ఓపిక కూడా లేడు. మా కమిటీ వారి తరపున బాలరెడ్డి బాబు మామగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు తాశ్వికారెడ్డి గారు ఉన్నారు ఉన్నారు తాశ్వికారెడ్డి గారు, జన్విత్ రెడ్డి గారు, ఇసప్పాలెం.
మేము మిమ్మల్ని పంపించరా? పెద్దోళ్ళు ఎవరు లేరా?
ఆకారం
ఫోన్పేనా క్యాషా?
ఓకేనండి, ఏడవ బహుమతి అయిపోయింది. ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాజారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎద్దనపల్లి పెదబాబు బుజ్జిమ్మ బుజ్జిబాబు బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు.
రా బావ, రా రా,
మీరేగా?
వాళ్ళు పిలుస్తా లాగు వచ్చారు లాగు.
నువ్వేనయ్యా?
రా గుడ్ బావ రావు అన్న మదన రావు, ప్రైజులు ఇద్దాం రా రెండు. దా దా అందులో రారా రావు.
ఇవాళ రోడ్డు మీద జాతర జాతర.
ఏ గుడ్డు బావ రావా నువ్వు,
వేరే చూడు,
రావు
కవర్ అంతే ఉంది.
రానా రా, ఇద్దరా చేతుల మీద పట్టుకుని ఈరా ఒకటి.
అది ప్రైస్ పక్కన పెట్టు, ప్రైస్ పక్కన షీల్డ్ ఇవ్వండి. తర్వాత కొండ అంటుంటే
జోస్కి షీల్డ్ వానికి, దాతక షీల్డ్ అది. వాడు ఎదురంటే నువ్వు కొనుక్కొస్తుంటాయి వాడు. ప్రైజ్ నీదే కదనే,
ఆ.
ఏ ప్రైజ్ లేకుండా చేస్తారు కానీ మీరందరూ కలిసి. కవర్ తీయన్నా, కవర్ తీయన్నా,
వై మనోజ్ కుమార్ చౌదరి గారు.
శుభ్రంగా తీయవే అది.
నువ్వు ఏడు నేను చెప్తా. బాబు ఇటు చూడు.
Why Manoj Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో బహుమతి.
అట్నే ఉండ్రి, ఇంక రెండు ఉన్నాయి ప్రైజులు ఇద్దరు కానీ.
ఆ బాబు నీదే, ఆయన కొడతారు చూసుకోమా.
అయిపోయినాయా?
ఎనిమిదోది అయిపోయింది.
తొమ్మిది బిలువ అంకులు అయిపోతుంది అయిపోతుంది.
ఓకే. తొమ్మిదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మేకల కొండారెడ్డి గారు, వేణునెక్కమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనముడు తుమ్మా రాజశేఖర రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు వెన్నా భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం.
భద్రా అంటే ఎవరే భద్రా అంటే లోపల ఎవరమ్మా నువ్వు?
ఎంత అది? పదిహేను వేల ఎనిమిది వేలు. ఎనిమిది వేలు.
అమ్మ భద్రాడు కొడుకు నువ్వు.
నిరంజన ఇచ్చినవే మనకు.
మా వంద రూపాయలు కావాలి తెచ్చి మొత్తం బిర్రుగున్నట్టు పెట్టాలా? అమ్మ ఏమైనా కాడి తెలియ కాడి తెలియ
మానకి చింతపండు వేసేవాళ్ళు కదా. మరి అంతే కదా.
ఉండు బావ, అటు ఉండరా అదే కొద్దిగా పంతులు ఉండరా అర్రా ఇద్దరు ముఖాలు మెరుస్తున్నాయి బానే కానీ.
వాడకుండా నడుంగలే.
పదో బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని వంగవీటి లక్ష్మీనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్నరామారావు గారు వారు బహుకరిస్తున్నారు. ఈ పదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
గెట్ చేసింది అదేలే. Second first second third get చేసి ఫస్ట్ అయ్యే కరెక్ట్.
ఓకేనండి, బహుమతులు మొత్తం కూడా బహుకరించడం జరిగింది. మళ్ళా రేపు పదకొండు గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, నాలుగు గంటల నుండే పోటీలు నిర్వహించడం జరుగుతుంది.